నమస్తే friends, welcome back to our channel. Friends, ప్రతిరోజు ఉదయాన్నే కోట్లాది మంది టీ లేదా కాఫీని తయారు చేసుకొని తాగుతూ ఉంటారు కదా. ఆ తర్వాత సాధారణంగా బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేసుకొని తినేస్తూ ఉంటారు కదా. కానీ ఫ్రెండ్స్, వారి వంటగదిలోనే ఉన్న ఒక గొప్ప ఔషధ సంపదను చాలామంది పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఇది నిజంగా మనుషులకు ఆ దేవుడు ఇచ్చిన ఆరోగ్య నిధి అనే చెప్పుకోవచ్చు. మరి అదేమిటి అనుకుంటున్నారా? లవంగాలు. అవును ఫ్రెండ్స్, చిన్ని మొగ్గల్లాగా కనిపించే ఈ లవంగాలు కేవలం 7 రోజుల్లోనే మీ ఆరోగ్యాన్ని మార్చగల శక్తి కలిగి ఉంటాయని మీకు తెలుసా? అనేక మంది పరిశోధకులు లవంగాలపై చేసిన అధ్యయనాలు నిజంగా మన ఆలోచనలని కుదిపేసే నిజాలను బయటపెట్టాయి. ఎందుకంటే లవంగాలను సరైన విధంగా తీసుకోవటం ప్రారంభించిన కొద్ది గంటల్లోనే మీ శరీరంలో ఒక స్వస్థత ప్రక్రియ మొదలవుతుంది. ప్రతిరోజు అది పెరుగుతూ కేవలం 7 రోజుల్లోనే మీ ఆరోగ్యంపై లోతైన ప్రభావాన్ని చూపే మార్పులు కూడా కనిపిస్తాయి. ఎందుకంటే ఫ్రెండ్స్, లవంగాల్లో అసలైన శక్తి యూజెనాల్ అనే ప్రత్యేకమైన కాంపౌండ్ వలన ఉంటుంది. ఇదే లవంగాలకు వాసన, రుచి మరియు ఔషధ గుణాలను ఇస్తుంది. ఇక లవంగం నూనెలో 70 నుంచి 90% వరకు ఈ యూజెనాల్ ఉంటుంది. లవంగాల్లో యూజెనాల్, యూజెనాల్ ఎసిటేట్, గ్లిజరైడ్లు వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవన్నీ మన శరీరాన్ని లోపల నుంచి బలపరుస్తాయి. WHO ప్రకారం రోజుకు కిలో బరువుకు 2.5 మిల్లీగ్రాముల లవంగాల మోతాదు సురక్షితం. అంటే ఒక వ్యక్తి బరువు 70 కిలోలు ఉంది అనుకోండి, ఆ వ్యక్తి రోజుకి 175 మిల్లీగ్రాముల లవంగాలను తీసుకుంటే సరిపోతాయి. అంటే కేవలం 2 లవంగాల్లో 175 నుండి 180 మిల్లీగ్రాముల యూజెనాల్ ఉంటుంది. అంటే రోజుకి ఒక వ్యక్తి 2 లవంగాలు తీసుకోవటం ఉత్తమం మరియు సురక్షితం. అంతేకాకుండా లవంగాల ప్రభావం అవి తాజా స్థితిలో ఉన్నప్పుడే ఎక్కువగా ఉంటుంది. అంటే వాటిని వేడి చేయటం లేదా వండటం వలన వాటిలో ఉండే యూజెనాల్ ప్రభావం తగ్గిపోతుంది. కాబట్టి లవంగాలను ఏ విధంగా సరైన మోతాదు సరైన విధంగా పాటిస్తే కేవలం 7 రోజుల్లోనే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా మొదటి రోజు మీరు 2 లవంగాలు తిన్న కొన్ని గంటల్లోనే మీ శరీరంలో అద్భుతమైన మార్పులు మొదలవుతాయి. అంటే లవంగాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఇతర పండ్లు, కూరగాయలు, ఇతర మసాలాల కంటే చాలా శక్తివంతమైనవి. ఇవి ఫ్రీ రాడికల్స్ను తొలగించి మన శరీరంలో కణజాల నష్టాన్ని తగ్గిస్తాయి.
ఇక యూజెనల్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ మన గుండెతో పాటు రక్తనాళాలను కూడా రక్షిస్తుంది. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గిస్తుంది. అంటే ఇదే మన గుండె జబ్బులు, నాళాల బ్లాకేజీకి ప్రధాన కారణం. ఎందుకంటే రోజు లవంగాలు తీసుకునే వారిలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ చాలా తక్కువగా ఉంటుందని పరిశోధనలో రుజువైంది. ఇక మీరు లవంగాలు తీసుకున్న మొదటి రోజే మీ మెదడుకు రక్షణ ప్రారంభమవుతుంది. మీ నాడీ కణాలు బలపడతాయి. మీ జ్ఞాపక శక్తి తగ్గటం, డిమోన్షియా, అల్జీమర్స్ వంటి సమస్యలు తగ్గుతాయి. ఇక మీరు లవంగాలను తీసుకున్న రెండో రోజు నుంచే మీ శరీరం వ్యాధులతో పోరాడే శక్తి పెరుగుతుంది. దీనికి కారణం లవంగాల్లో బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లను ఎదుర్కొనే శక్తి ఉంటుంది. ఇవి తెల్ల రక్త కణాలను మరింత చురుకుగా పనిచేసే హానికర సూక్ష్మజీవులను నశింపచేస్తాయి. ఇక యూజెనాల్ వల్ల బ్యాక్టీరియా క్రిములు బతకటం కష్టమవుతుంది. ఇది కేవలం ఇన్ఫెక్షన్లకే కాదు, మన జీర్ణక్రియకు కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇక లవంగ నూనెలో anti bacterial, anti fungal, antiviral లక్షణాలు ఉంటాయని పరిశోధనలు నిరూపించాయి. ప్రత్యేకంగా న్యాచురల్ కిల్లర్ సెల్స్, న్యూట్రోఫిల్స్ బలపడతాయి. లవంగాలు వాడేవారిలో శ్వాస సంబంధ వ్యాధులు, సీజనల్ జ్వరాలు చాలా తక్కువగా కనిపిస్తాయి. అంటే ఇది న్యాచురల్గా మన ఇమ్యూనిటీని బలపరుస్తుంది. ఇక మీరు లవంగాలను తీసుకున్న మూడో రోజు కల్లా మీ శరీరంలో గ్లూకోజ్ మెటబాలిజం మెరుగుపడుతుంది. ఇది సాధారణంగా మందులు లేకుండా సాధించటం చాలా కష్టం. కానీ లవంగాలు ఇన్సులిన్ పనితీరును మెరుగుపరుస్తాయి. ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరిగి గ్లూకోజ్ శక్తిగా మారుతుంది. 2019లో జరిగిన అధ్యయనం ప్రకారం రోజు 250 మిల్లీగ్రాముల లవంగాల ఎక్స్ట్రాక్ట్ తీసుకున్న వారిలో భోజనం తరువాత కూడా షుగర్ లెవెల్స్ తగ్గాయి. డయాబెటీస్ ఉన్నా లేకపోయినా కూడా ఈ ఎఫెక్ట్ కనిపించింది. దీనికి కారణం లవంగాల్లో ఉండే మ్యాంగనీస్ ఇన్సులిన్ ఉత్పత్తికి చాలా అవసరం. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ప్యాంక్రియాస్ కణాలను రక్షిస్తాయి. దీంతో మన శరీరంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉంటాయి. తీపి తినాలనే కోరిక కూడా తగ్గుతుంది. ఇక మీరు లవంగాలు తీసుకున్న నాలుగవ రోజున మీ కాలేయానికి ప్రయోజనాలు మొదలవుతాయి. ఎందుకంటే లవంగాల్లో ఉండే యూజెనాల్ సాధారణంగా ఫ్యాటీ లివర్ సమస్యలతో పాటు సిరోసిస్ వంటి సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే లివర్లో ఉండే టాక్సిన్స్ను బయటకు పంపటం మొదలు పెడుతుంది. లివర్ కణాలను రక్షించి కొత్త కణాల ఉత్పత్తి వేగవంతం చేస్తుంది. దీంతో లివర్ ఆరోగ్యంగా ఉంటే, ఎందుకంటే మన లివర్ ఆరోగ్యంగా ఉంటే మన మొత్తం శరీర ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎందుకంటే కాలేయమే మనం తీసుకునే మందులను జీర్ణించడం దగ్గర నుండి మన శరీరంలోని టాక్సిన్స్ను తొలగించి మన మెటబాలిజాన్ని నియంత్రించడానికి పనిచేస్తుంది. కాబట్టి లవంగాలను తీసుకున్న నాలుగవ రోజు మన కాలేయ ఆరోగ్యం బాగుపడుతుంది. ఇక లవంగాలను తీసుకున్న ఐదో రోజున మన గుండె యొక్క ఆరోగ్యం మరింతగా పెరుగుతుంది. దీనికి కారణం లవంగాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు శరీరంలోని ఒత్తిడి, వాపును, ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తాయి. ఇక రక్తనాళాల్లో లవచంగా మారి మన గుండెను బలంగా పనిచేసేలాగా చేస్తాయి. దీంతో బీపీ నియంత్రణ మెరుగుపడుతుంది, రక్త ప్రసరణ పెరుగుతుంది. అలాగే శరీరంలో ఆక్సిజన్ వేగవంతమయ్యి పోషకాలు గుండెకు సులభంగా చేరుతాయి. ఇక మీరు లవంగాలు తీసుకున్న 6వ రోజున క్యాన్సర్పై ప్రభావం చూపటం ప్రారంభిస్తాయి. దీనికి కారణం లవంగాల్లో ఉండే యూజెనాల్ క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటుంది. అలాగే వాటిని స్వయంగా నశించేలాగా చేస్తుంది. అలాగే మన శరీరంలో డిఎన్ఏకు నష్టం కలగకుండా యాంటీ ఆక్సిడెంట్లు రక్షిస్తాయి. ప్రత్యేకంగా జీర్ణ వ్యవస్థ క్యాన్సర్పై బలమైన రక్షణ ఇస్తాయి. ఇక మీరు లవంగాలు తీసుకున్న 7వ రోజున శరీరంలో నొప్పులు, వాపులు తగ్గి ప్రయోజనాలు కనిపిస్తాయి. ఎందుకంటే యూజెనాల్ సహజంగా ఒక నొప్పి నివారక ఔషధంలాగా పనిచేస్తుంది. దీంతో శరీరంలోని ఇన్ఫ్లమేషన్ తగ్గి నొప్పులు తగ్గుతాయి. ఆర్థరైటిస్, డయాబెటీస్ వంటి దీర్ఘకాలిక సమస్యలు కూడా తగ్గుతాయి. ఎందుకంటే లవంగాల్లో ఉండే యూజెనాల్ సహజంగా శరీరంలోని నొప్పులను తగ్గించటానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది కేవలం నొప్పులను తగ్గించటమే కాదు, నొప్పికి కారణమయ్యే మూలాలను కూడా తగ్గిస్తుంది. అంటే శరీరంలోని ఇన్ఫ్లమేషన్ వ్యవస్థ సమతుల్యంలోకి వస్తుంది. దీంతో ఆర్థరైటిస్తో పాటు డయాబెటీస్, గుండె జబ్బులు వంటి అనేక దీర్ఘకాలిక వ్యాధులకు కారణమయ్యే మూలాలు క్రమంగా తగ్గటం ప్రారంభమవుతుంది. ఇక ఈ నొప్పి తగ్గించే ప్రభావం కేవలం పళ్ళు లేదా దవడల నొప్పే కాదు, లోపల నుంచి జాయింట్స్, కండరాలు, అవయవాల వరకు పనిచేస్తుంది. లవంగాల్లో ఉండే యూజెనాల్ మరియు థైమల్ పదార్థాలు మెదడులోని GABA రిసెప్టర్లపై ప్రభావాన్ని చూపుతాయి. దీంతో ఇది ఒక యాంటీ పెయిన్ కిల్లర్ లాగా పనిచేసి నొప్పిని తగ్గిస్తుంది. దీంతో మీ మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంతేకాకుండా లవంగాల్లోని ఫ్లవనాయిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని దీర్ఘకాలిక వాపులను తగ్గించి అవి మానిపోయే ప్రక్రియను వేగవంతం చేస్తాయి. అందుకే చాలా మందికి జాయింట్ పెయిన్స్, దీర్ఘకాలిక ఇన్ఫ్లమేషన్, కండరాల నొప్పుల్లో స్పష్టమైన తేడా కనిపిస్తుంది. ఈ విధంగా లవంగాలు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ల రక్షణ, బలమైన రోగనిరోధక శక్తిని, డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచటం, లివర్ను డీటాక్స్ చేయటం, మన గుండె ఆరోగ్యాన్ని పెంచటం, క్యాన్సర్ నివారణ మరియు నొప్పుల నుండి ఉపశమనాన్ని అందిస్తాయి. అయితే ఫ్రెండ్స్, ఇన్ని ప్రయోజనాలు ఉన్నా కూడా లవంగాల ద్వారా మనం ఈ అన్ని ప్రయోజనాలు పొందాలి అంటే లవంగాలను సరైన విధంగా తీసుకోవటం చాలా ముఖ్యం. దీనికోసం మీరు ఎప్పుడూ తాజాగా అలాగే సంపూర్ణంగా ఉన్న లవంగాలని ఈ రెమెడీ కోసం వాడాలి. అంతేకాని పొడి చేసిన నిల్వ ఉన్న లవంగాలను ఎప్పుడూ వాడకూడదు. ఎందుకంటే లవంగాలను పొడి చేసిన వెంటనే వాటిలోని శక్తి ప్రయోజనాలు తగ్గిపోతాయి. మరి లవంగాలను ఏ విధంగా తీసుకుంటే వీటి యొక్క అన్ని ప్రయోజనాలను పొందవచ్చు అంటే, మీరెప్పుడైనా లవంగాలను నేరుగా నమిలి తినటం the best method అనే చెప్పుకోవాలి. దీనికోసం మీరు 2 తాజా లవంగాలను నోట్లో వేసుకొని నెమ్మదిగా నమిలి మింగేసేయాలి. అయితే కొంతమందికి లవంగాలు ఘాటుగా అనిపిస్తాయి కాబట్టి అలాంటి వారు మీరు తేనెతో కలిపి తీసుకోవచ్చు. అంటే దీనికోసం లవంగాలను నూరి పొడిలాగా చేసుకొని 1 టీ స్పూన్ తేనెలో కలిపి తినవచ్చు. లేదా లవంగాలను వేడి నీటిలో వేసి కషాయంలాగా చేసుకొని తాగవచ్చు. కానీ ఇలా చేస్తే వీటి యొక్క ప్రయోజనాలు కొంతవరకు తగ్గుతాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి లవంగాలను తీసుకోవటానికి ఉత్తమ సమయం అంటే మీ బ్రేక్ఫాస్ట్ తిన్న తరువాత, అది కూడా రోజుకు ఒకేసారి 2 లవంగాల కంటే ఎక్కువ తీసుకోకూడదు. అధికంగా తీసుకుంటే కడుపులో మంట, రక్తం గడ్డకట్టే సమస్యలు లేదా కాలేయంపై ఒత్తిడి కలగవచ్చు. కాబట్టి లవంగాల నాణ్యతపై ప్రత్యేక శ్రద్ధ వహించి వీటిని చెప్పిన క్వాంటిటీ మాత్రమే తీసుకోండి. సరైన మోతాదులో తీసుకుంటే లవంగాలు చాలా మందికి సురక్షితమే. అయితే వీటిని తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. ఎందుకంటే యూజెనాల్ సహజంగా రక్తాన్ని గడ్డకట్టే ప్రక్రియను నెమ్మదింపచేస్తుంది. కాబట్టి రక్తస్రావ సమస్యలు ఉన్నవారు, రక్తం పలుచన చేసే మందులు వాడేవారు, ఏదైనా సర్జరీకి వెళ్లేవారు తప్పనిసరిగా డాక్టర్ను సంప్రదించాకే ఈ రెమెడీని ఫాలో అవ్వండి. ఇక లవంగాల నూనెను ఎప్పుడూ కూడా నేరుగా తాగకూడదు. ముఖ్యంగా పిల్లలకు అసలే ఇవ్వకూడదు. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైనది. కొద్ది మోతాదు అయినా కూడా ఇది మీ లివర్కు హాని కలిగించవచ్చు. ఇక గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లులు సాధారణ ఆహారంలో లవంగాలను వాడవచ్చు. కానీ ఈ విధంగా రెమెడీలాగా ఉపయోగించకండి. అంటే రోజుకు 2 లవంగాల కంటే ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే గర్భధారణ సమయంలో పూర్తి భద్రతా సమాచారం అందుబాటులో లేకుండా ఎటువంటి రెమెడీస్ వాడకండి. అలాగే మీ నోట్లో మంట కానీ, కడుపులో నొప్పి లేదా ఎలర్జీ లక్షణాలు కనిపిస్తే వెంటనే లవంగాలు తీసుకోవటం ఆపివేసి డాక్టర్ను సంప్రదించాలి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే ఉత్తమమైన ఫలితాల కోసం లవంగాలను సరైన విధంగా వాటిని నిల్వ చేయాలి. ముందుగా మీరు లవంగాలను గాలి చొరబడని డబ్బాలో పెట్టుకొని వేడి మరియు వెలుతురు నుండి దూరంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా తాజా లవంగాలను ఎలా కనిపెట్టాలి అంటే వాటికి ఘాటైన వాసన వస్తుంది. అలాగే వాటిని నొక్కితే గట్టిగా ఉండాలి. కాబట్టి వాటి వాసన తగ్గినా లేదా వాటిని నొక్కినప్పుడు మెత్తగా అనిపించినా అవి శక్తిని కోల్పోయినట్లే అని గుర్తుపెట్టుకోండి. అలాంటి సందర్భంలో ఈ రెమెడీస్ కోసం కొత్త లవంగాలు తీసుకోవటం మంచిది. మంచి ఆహారం, వ్యాయామం, సరైన నిద్ర, మీ ఒత్తిడిని తగ్గించుకుంటూ ఇప్పుడు చెప్పిన ఈ లవంగాల రెమెడీని ఫాలో అయితే ఈ ప్రయోజనాలు రెండింతలు రెట్టింపు అవుతాయి. అలాగే మీరు ప్రతిరోజు మీ శరీరానికి 2 నుండి 3 లీటర్ల నీటిని అందిస్తూ రోజులో 1-2 సార్లు గ్రీన్ టీని తాగుతూ ఉంటే ఈ లవంగాల రెమెడీ దీని యొక్క ప్రయోజనాలను మరింతగా పెంచుతుంది. అయితే మీరు లవంగాల రెమెడీని ఫాలో అవుతున్నప్పుడు మీకు కడుపులో ఎటువంటి గ్యాస్, మంట వంటి సమస్యలు రాకుండా ఉండాలి అంటే భోజనం తరువాత లేదా బ్రేక్ఫాస్ట్ తర్వాతే తీసుకోవాలి. కొంతమంది సాయంత్రం లవంగాలను తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ సమయంలో వారికి రిలాక్స్గా అనిపించి నిద్ర బాగా పడుతుందని చెబుతూ ఉంటారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ రోజు నుండి 7 రోజుల పాటు లవంగాల యొక్క మీ ప్రయాణాన్ని ప్రారంభించటం కేవలం ఆరంభమే అని గుర్తుపెట్టుకోండి. ఈ అలవాటును మీరు జీవితాంతం కొనసాగిస్తే మీ ఇమ్యూనిటీ స్థాయిలు పెరుగుతాయి, మీ శక్తి స్థాయిలు పెరుగుతాయి, మీ గుండె ఆరోగ్యంతో పాటు మీ శరీరంలో శక్తి, సామర్థ్యం మరియు మెటబాలిజం క్రమంగా పెరుగుతుంది. మరి లవంగాల యొక్క ఈ ఇన్ఫర్మేషన్ మీకు కూడా నచ్చితే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, కీప్ స్మైలింగ్. అందరికీ నమస్కారం.